ఇది మా అమ్మాయి, మా చిన్న అమ్మాయి యుఎస్ నుంచి వచ్చిందని చెప్పాం కదా. మా అమ్మ చిన్న అమ్మాయి మా చిన్న అమ్మాయి ఫ్రెండ్స్ నా దగ్గర కొన్ని చీరలు తీసుకున్నారు. ఆ చీరల మీదకి వర్క్ బ్లౌజులు చేయించి స్టిచ్చింగ్ మోడల్గా స్టిచ్చింగ్ చేయించి అలా చేయించాను. ఆ చీరలు ఈ రోజు అన్నీ చూపిందామని ఐరన్కి ఇద్దామని తెస్తే నాకు ఒక వీడియో చేస్తే బాగుంటుందేమో అనిపించింది. అందుకని మళ్ళీ అప్పటికప్పుడు ఇవి వీడియో చేస్తున్నాను. మా చిన్న అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకున్న చీరలన్నీ మీకు యుఎస్ పట్టుకెళ్ళే చీరలన్నీ మీకు చూపిస్తాను. అయితే నేను వర్క్లు అయితే వర్క్లు స్టిచ్చింగ్ బయటే చేయించాను. ఎలా చేయించాను, ఏమేమి చీరలు తీసుకున్నారో అవన్నీ ఈరోజు మీకు చూపిస్తాను చూడండి. ఇది పట్టు చీర, ఇలా ఎల్లో ఎల్లో చీర, చీర అంతా ఇలా టిష్యూ వస్తుంది. ఇవన్నీ ప్యూర్ కంచి చీరలే, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు ఇవన్నీ. ఈ చీరకు వచ్చి నేను ఇలా మగ్గం వర్క్ చేయించాను. ఇలాగా చేయించి హ్యాండ్స్కి ఏమో ఇలా హ్యాండ్స్కి కూడా ఇలా కట్ వర్క్ కట్ చేయించాను. ఇవి ఇంక ఇక్కడ ఏమి ముట్టుకోలేదు, ఈ ఊరికనే ఇక్కడే మటుకి మీకు చివరి మటుకి చేయించాను అనమాట. ఊరికనే ఆ అమ్మాయి కూడా పెద్ద హెవీగా పోవద్దు, సింపుల్గా చాలా ఉంది. అమ్మాయికి ఎక్కువ జర్దోసి వర్క్ ఇష్టం, బాగానే పూసలు అవి ఇష్టం ఉండదు, అందుకని జ ఓన్లీ జర్దోసి వర్క్తో చేయించాను. చీర బ్లౌజ్ బాగుంది కదా, పట్టు శారీ. మీకు ఫస్ట్ ఫస్ట్ పట్టు పట్టు శారీస్ చూపిస్తాను మీకు. ఇది ఒక శారీ, ఇది ప్యూర్ బెంగాల్ కథాన్ పట్టు అనమాట. బ్లాక్ శారీకి ఏమి జరీ అయి ఉండదు, without zari border, only sari. Sari మటుకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చి కాస్ట్ కూడా ఎక్కువే, టెన్ థౌజండ్ ఈ శారీ వచ్చి. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా మెరూన్ వచ్చింది. మెరూన్ దీనికి కూడా ఇలా ఐనెక్ పెట్టించి ఐనెక్ మీద ఊరికనే సింపుల్గా అలా చేతి మీద ఒక అదే వెనకాల బ్యాక్ ఒక నెమలి, చేతికి ఒక ఇలా నెమలి ఇలా వేయించాను. ఇది ప్యూర్ కథాన్, బెంగాల్ కథాన్ పట్టు అనమాట. శారీ వచ్చి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, చా కట్టుకుంటా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది మెయిన్ ఈ శారీ. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా చూసారు కదా, ఇలా కుట్టించాను ఐనెక్ తోటి ఇలా.
ఇది ఒకసారి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టే. మీకు మా అమ్మాయికి ఎక్కువ పూర్వకాలం మోడల్, అలా పూర్వకాలం కలర్ కాంబినేషన్స్ అంటే ఎక్కువ ఇష్టం, అందుకని ఇది మా అమ్మాయిది. అలా మె మెజంతా కలర్, అదే మెంతి కలరుకి డార్క్ నేవీ బ్లూ బార్డర్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ఇది కూడానే. ఇవన్నీ కూడా పట్టు చీరలన్నీ మీకు పదివేల నుంచి పదిహేను వేల దాకా ఆ రేంజ్లో శారీస్ తీసుకున్నారు అందరూ. దీని మీదకి వర్క్ ఇలా బ్లూకి అలా వర్క్ వర్క్ కూడా నెక్ కూడా ఇలా జిగ్ జగ్ లాగా, అది కూడా చేతికి చేతికి కనపడుతుంది కదా మీకు, ఇలా చేతికి వచ్చి సరే కదా. ఇది బ్లౌజ్ ఫ్రంట్ వచ్చి ఇలా, శారీకి వచ్చి ఇలా బ్లౌజ్. మీకు శారీలు మొత్తం నేను అంటే సేల్స్ కాదు కదా, నేనేమి ఇప్పి చూపించట్లేదు, అలా తెలుస్తుంది కదా మీకు. పళ్ళు ఏమో బ్లూ అలా పళ్ళు వస్తుంది, ముద్ద పళ్ళు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అని చెప్పాను కదా మీకు. అన్ని చీరలు పదిహేను వేలు దాటేసే పట్టు చీరలని కాస్ట్లీ అని. ఇదైతే pure Mysore silk, pure Mysore silk sari. దానికేమో ఇలా సింపుల్గా, ఎక్కువ హెవీగా కాకుండా ఇలా సింపుల్గా నెక్కి ఓన్లీ జర్దోసితో వర్క్ అనమాట. హ్యాండ్స్కి ఓన్లీ ఎక్కువ హ్యాండ్స్ చివరే చేయించాను, హెవీగా వద్దని. ఫంక్షన్స్కి ఏం కాదు, అంటే అక్కడ అక్కడ ఫంక్షన్లు పార్టీల్లో కట్టుకోవటానికి ఓన్ ఫంక్షన్స్ ఏం కాదు కదని ఎక్కువ ఏం ఎక్కువ బాగా ఫుల్ వర్కులు కుట్టించలేదు, సింపుల్ సింపుల్గానే కుట్టించాను అన్నమాట. దీనికి బ్లౌజ్ పళ్ళు ఇలా బ్లూ వస్తుంది అలా. Pure Mysore pure Mysore silk. ఇది కూడా పట్టే, ఇది హ్యాండ్లూమ్ పట్టే. వాళ్ళ కలర్ కాంబినేషన్ కోసం అయితే చీరలు శుభ్రంగా నలిపేసారు ఇష్టం వచ్చినట్టు. ఇది కూడా వితౌట్ బార్డర్, బార్డర్ ఏమి ఉండదు. కాకపోతే శారీ అంతా ఇలా ఒక గోల్డ్ది ఒక సిల్వర్, గోల్డ్ సిల్వర్ అలాగా లైన్స్ కింద వచ్చింది. పళ్ళు ముద్ద పళ్ళు వస్తుంది.
అలా ముద్ద పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. దీనికేమో ఆల్రెడీ శా శారీలో వచ్చిన బ్లౌజ్ ఇది, బ్లౌజ్ క్లాత్. దీనికి కొద్దిగా హెవీగా చేపించాను. అంటే బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చేసాడు, అందుకని ప్లెయిన్ ఇచ్చేసాడు కదా అని కొద్దిగా దీనికే హెవీగా చేయించాను. ఇలా హ్యాండ్స్కి నెక్ బాగా సింపుల్, కాకపోతే ఇలా మోడల్ పెట్టించాను. అర్థమవుతుంది కదా మీకు? హుక్స్ పెట్టుకుంటే హుక్స్ పెడితే అర్థం. నెక్ మోడల్ ఫ్రంట్ ఓన్లీ సింపుల్గా ఒక లైన్ వేసుకొచ్చి థ్రెడ్ చుట్టూ నెక్ చుట్టూని అక్కడక్కడ ఒక చిన్న బుట్ట కుట్టు. హ్యాండ్స్కి కొద్దిగా హెవీగా, అంటే ప్లెయిన్ వచ్చింది కదా జాకెట్, జరీ బార్డర్ ఏమీ లేదు కదా అని హ్యాండ్స్కి ఇలా కుట్టి. దీనికి రెండు జాకెట్లు తీసుకున్నాను. ఇది కూడా మామూలుగా డిజైనర్లో ఒక జాకెట్ తీసుకుని ఆ జాకెట్ అంతా ఇలా ఇలా బ్యాక్ బటన్ అట్టు అలా కుట్టించాను. చేతులకు కూడా ఇలా అలా కట్ వర్క్ పెట్టి కుట్టించాను. దీనికి టూ బ్లౌజెస్ కుట్టించాను. ఏది నచ్చితే అది వేసుకుంటుంది. అది ఒకసారి ఇది ఒకసారి వేసుకోవచ్చు కదా. ఇది కూడా మీకు టెన్ థౌజండ్ పైనే cost, thirteen thousand fourteen thousand ఈ శారీ కూడా. అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. ఇదో శారీ ఇలా గ్రే కలర్కి చెక్స్ వచ్చి శారీ అంతా చిన్న చెక్కు, అలా రెండు శారీ పళ్ళు అలా ముద్ద పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది శారీ. పైన కింద సేమ్ బార్డరు. దీనికేమో ఇలా టూ లేయర్ నెక్కి టూ లేయర్ ఫస్ట్ ఇలా కుట్టించి మళ్ళీ కొద్దిగా వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక వరుస చూడండి దగ్గరగా చూపిస్తాను. హ్యాండ్స్కి కూడా మధ్యలో గ్యాప్ వచ్చింది హ్యాండ్కి, ఆ మధ్యలో వేయించి తెలుస్తుంది కదా, కనపడుతుందా? అలా ఈ వరకు నా దగ్గర ఈ వరకు నా దగ్గర నలుగురు మగ్గం వర్కర్లు, టైలర్స్ అందరూ ఉండి చేయించాను. కరోనా టైంలో అది తీసేసాను. కరోనా కన్నా ముందే తీసేసాను నేను. అంతమాట యూఎస్ వెళ్ళవలసి వస్తుందని చెప్పి తీసేసాను. మళ్ళీ పెడదామని ఆలోచన ఉంది కానీ టైలర్ మంచి టైలర్ దొరకాలి ముందు. అది ఈ చీర మీదకి ఇది బ్లౌజ్. శారీ బ్లౌజ్ కూడా ఇలాగ ఒక గోల్డ్ ఒక ఒక గోల్డ్ లైన్, ఒక సిల్వర్ లైన్ గ్లాబ్ తప్ప అలా లైన్స్ వచ్చింది జాకెట్ అంతా, బ్లౌజ్ అంతా. దాని మీద ఇలా వర్క్ చేయించాను. బాగుంది కదా కలరు, చాలా బాగుంది బయట అయితేనే. మీకు ప్యూర్ అనేటట్టు చూసారు అంచులో ఎంత బాగున్నాయో. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ చీరలు వచ్చేటట్టు మీకు ఈ షైనింగ్ ఇది ఉంటుంది. ఇది ప్యూర్ మైసూర్ జార్జెట్, ప్యూర్ అనమాట, ఒరిజినల్ ప్యూర్. ఇందాక మీకు చూపించింది ప్యూరే. ఎక్కువ నా దగ్గర నేను ప్యూర్ అంటే ప్యూరే తెస్తాను, ఎక్కువ ఇమిటేషన్లు తెచ్చి ఇవి ప్యూర్లు అలాగని నేను చెప్పను. ప్యూర్ జార్జెట్, ప్యూర్ మైసూర్ అంటే ప్యూరే. శారీ వచ్చి కూడా మీకు సిక్స్టీన్ థౌజండ్ ఈ శారీ వస్తుంది కానీ ఇది వన్ ట్వంటీ గ్రామ్స్ అనమాట. దీనికి కూడా సింపుల్గా ఇలా చేయండి. ఈ శారీ వచ్చి యాక్చువల్లీ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ది, దానికి మనకి ఇలాగా చేయించి ఈ బెంటెక్స్ బార్డర్ శారీ బార్డర్ అలా వచ్చింది కదా దాంట్లో, అందుకని ఆ గ్యాప్లో ఇలా వర్క్ చేయించి. మగ్గం వర్కులు అవి కూడా నాకు చాలా అనుభవం ఉంది. అసలు నాకు అక్కడ అప్పుడు ఈ వరకు నా దగ్గర వర్కర్స్ కుట్టినప్పుడు అయితే నాకు అసలు మగ్గం వర్కులు బాగా పేరు. రన్నింగ్లో ఉన్నది నేను తీసేవలసి వచ్చింది. ఇది ఇలా ప్యూర్ మైసూర్. ఇవన్నీ ఇప్పుడు మీకు చూ ఇప్పుడు దాకా మీకు చూపించినవి అన్నీ కాస్ట్లీ పట్టు చీరలో ప్యూర్ మైసూర్ సిల్క్లు అయ్యని. దాంట్లో కొన్ని మా అమ్మాయి ఉన్నాయి, కొన్ని మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఫ్యాన్సీలు చూపిస్తాను. ఇది వచ్చి సాటిన్ టసర్. ఇదంతా కూడా వైట్ థ్రెడ్. శారీ అంతా చిన్న బుట్ట ఇలా వచ్చింది, శారీ వచ్చింది సాటిన్ టసర్ అన్నమాట. ఇది వచ్చి మీకు five thousand five thousand five thousand five hundred అలా ఉంది శారీ. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు చూసుకోవచ్చు. దీని మీద బ్లౌజ్ ఇలా మోడల్ ఊరికింది, బ్లౌజ్ మోడల్ అలా తెలుస్తుంది కదా. ఎదరు కూడా ఇలా మోడల్. అన్నీ ఎక్కువ ఫ్రెంచ్ కట్టే కుట్టించుకుంది. అలా ఈ జాకెట్ దీంట్లో సేమ్ జాకెట్ ఇచ్చేసాడు. కానీ మా అమ్మాయి దగ్గర కూడా ఇలా చికెన్ కర్రీ వర్క్ వచ్చిన వైట్ బ్లౌజ్ ఉంది, అది కూడా వేసుకోవచ్చు అని చెప్పి నేను దీంట్లో బ్లౌజే కుట్టించేసాను. దీనికి వేరే బ్లౌజ్ తీయలేదు. ఇదేమో సిల్క్ కోట, సిల్క్ కోటకి మునియా బార్డర్ అనమాట. శారీ వచ్చి సిల్క్ కోట. ఈ ఫ్యాన్సీ చీరలకి అయ్యి కూడా నేను వర్క్ చేయలేదు, అన్నీ ఊరికే ఇలా మోడల్ బ్లౌజులే కుట్టించేసాను. ఫ్రంట్ మోడల్ ఇది, అలా ఫ్రంట్ మోడలు తెలుస్తుంది కదా, ఫ్రంట్ మోడల్ ఇది, బ్యాక్ లాగా. కాకపోతే ఇటు ఇలా బాల్స్ పెట్టుకుంటే బాగుండని చెప్పాను, కానీ ఆ అమ్మాయి కుట్టడం మర్చిపోయిందంట. ఇంకా టైం మా అమ్మాయి ఎల్లుండే ప్రయాణం, ఇంకా టైం కూడా లేదని ఇంకా తిరిగి ఇవ్వలేదన్నమాట. బ్లౌజెస్ అంచు శారీకి మునియా బార్డర్ వచ్చింది కదా, ఇది ఇలా సిల్క్ కోట. ఇది వచ్చి pure chiffon, pure chiffon four thousand అలా పడింది. ఇది three thou three thousand five hundred four hundred eight hundred పడింది శారీ. దీనికి ఏంటంటే ఇలా డిజైనర్ బ్లౌజ్ ఆడ ఇచ్చాడు, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. దీనికి కూడా ఇలా మోడల్, అలా మోడల్ బ్లౌజ్ కుట్టించాడు. మరీ హెవీగా కాదు, అలాగనే సింపుల్గా కా సింపుల్గానే కొద్దిగా మోడల్. ప్రతి బ్లౌజు ఒక్కో మోడల్. ఎదర నెక్కలు మోడల్, వెనకాల నెక్కలు మోడల్. ఎదర నెక్ ఇది, వెనకాల ఇలా హోల్ వచ్చి అయినాయి. దీని మీదకి ఇలా కుట్టించాను అనమాట. Chiffon, pure chiffon. ఈ క్రష్డ్ ఆర్గంజాలు అంటున్నారు, జమ్మి షూలు అంటున్నారు కదా, అలా ఆ శారీ అనమాట ఇది. శారీ అంతా యాక్చువల్లీ ఇది ఏంటంటే అలా ప్రింట్ వస్తుంది, ప్రింట్ చుట్టూ జరీతోటి వర్క్ లేదు, అక్కడక్కడ శారీ అంతా ఫ్లవర్ వస్తుంది. నేను చేతికి ఇలా ఫ్లవర్ ఇచ్చాడు. మామూలుగా ఇది అయినక్కి కుట్టించేసాను. అలా ఏపు మీదుగా ఫ్లవర్ ఆడిచ్చాడు. ఏదో కొద్ది మోడల్ పెట్టి ఈ చీరలు ఇంకా కలర్స్ మన దగ్గర ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరన్నా వాట్సాప్ కాల్ చేయండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాయిస్ మెసేజ్ అలా పెట్టండి. మీకు ఈ మొన్న ఆఫర్లో చూపించాను ఈ చీరలు, ఆర్గంజాలు థర్టీ పర్సెంట్ ఆఫర్ మీకు జరీ వచ్చింది ఆర్గంజా అని చెప్పి. మా అమ్మాయి ఇక్కడ ఏదో ఫంక్షన్ అయితే ఆ ఫంక్షన్ కూడా కట్టేసింది కొత్త చీర ఇది. దీని మీద బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చి ఇలా నెక్. తాళ్ళు ఎక్కువ ఇష్టం ఉండదు మా అమ్మాయికి, అందుకని అమ్మాయికి అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి అంటే తాళ్ళు అంటే ఇష్టం ఉండదు, తాళ్ళు వద్దా అంటే డోరీలు వద్దా అన్నారని డోరీలు కుట్టించాను. ఇది ఇలా కుట్టిన అమ్మాయి కూడా బాగానే కుట్టింది. మనం ఇంట్రెస్ట్లో ఏ మోడల్ చూసుకుంటే ఆ మోడల్ కుట్టింది. చీర వచ్చి ఇలాగ. ఇదేమో ఇటాలియన్ క్రేప్లో ప్యూర్ ఇటాలియన్ క్రేప్ ప్యూర్ అనమాట. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. మోడల్ తెలుస్తుంది కదా ఇప్పుడు మీకు. కొద్ది నెక్ దిగాక ఇలా చిన్న వీవిలాగా వచ్చి ఇలా మోడల్. అన్నీ ఫ్రెంచ్ కట్లే బ్లౌజ్కి. ఓన్లీ పట్టు చీరలకు ఒకటే వర్కులు చేయించాను, మనం ఇయ్యే చిన్న చిన్న మోడల్ పెట్టి అలా కుట్టించాను. ఇటాలియన్ క్రేప్ అనమాట. ఇది మట్కా ఆర్గంజా. దీంట్లో కూడా మొన్నటి మొన్న వీడియో చేసిన వీడియోలో టూ కలర్స్ ఉంటే చూపించాను. దీని మీద కూడా బ్లౌజ్ ఆల్రెడీ దీంట్లో కొద్దిగా థిక్గా, ఇది మట్కా ఆర్గంజా అన్నది బాగా ట్రాన్స్పరెంట్గా ఉంది శారీ. దీనికి బ్లౌజ్ కొద్దిగా థిక్నెస్ ఇచ్చాడు కానీ క్లాత్ సేమే ఇచ్చేసాడు, బార్డర్ ఇచ్చి సేమ్ ఇలాగే బొటా ఇచ్చేసాడు అని. మా అమ్మాయి దగ్గర ఇలాంటిది ఆఫ్ వైట్లో చికెన్ కర్రీ బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్ వేసేసుకుంటానులేండి మమ్మీ, ఇంక బ్లౌజ్ దీని మీద కుట్టించొద్దు అని చెప్పిందని ఇది మా అమ్మాయి తీసుకుందనమాట. అందుకని ఇంకా దీనికి బ్లౌజ్ కుట్టించలేదు. ఇదేమో ప్యూరు డోలా, ప్యూర్ డోలా సిల్క్, ఇలా బ్లాక్ ఫ్లవర్స్ అనమాట.
ఇది కూడా ఫోర్ థౌజండ్ చిల్లర బ్లౌజ్ శారీ వచ్చి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా మోడల్, అది ఇలా కట్ వర్క్, ఫ్రంట్ బ్యాక్ కూడా అలా అలా షేప్. చేతికి మీద చిన్న పప్పు అలా కనపడుతుంది కదా మీకు. ఈ బ్లౌజ్ ఈ శారీ వచ్చి ఇలా శారీస్. ఇదేమో మంగళగిరి, మంగళగిరి చూసే ఉంటారు. మంగళగిరిలో నిలువు స్టైప్స్. ఇది చాలా చాలామంది స్కాలప్ బార్డర్ చేయించుకుంటున్నారు, కానీ అమ్మాయి వద్దు చాలా అదే బ్లౌజులకి చేయించుకున్నాను అన్నీ ఒకటి అయిపోతుంది. ఈ వరకు తీసుకుని పంపించాను చీరలు. ఇవి ఇలా సార్లు వచ్చి పళ్ళు ఇలా బ్లూ వస్తుంది, తెలిసింది కదా, ఇలా బ్లూ పళ్ళు. దీని మీదకి ఏంటంటే ఇలా ఇలా సిల్వర్ ఇలా బ్లౌజ్ కుట్టించాను, ఇలా డిజైన్ బ్లౌజ్ కుట్టించాను. ఈ బ్లౌజ్ వచ్చి ఏంటంటే మోడలు, దీనికి కూడా చిన్న పఫ్ పెట్టాడు. ఇలా బాల్స్, బ్లౌజ్ అంతా అలా బాల్స్ కనబడుతున్నాయి పెట్టి, చేతులకు కూడా ఇలా బాల్స్, ఇలా బాల్స్, చిన్న పఫ్ పెట్టింది. ఇది వచ్చి శారీ. చందేరిలో ఇది ఒక చీర, చీర అంతా ఇలా మోడల్ వస్తుంది. నేను పక్షుల్లా బాతులు. దీనికి బ్లాక్ బ్లౌజ్, సింపుల్గా మోడల్, ఎలా మోడల్. ఇది వచ్చి దీని సింపుల్ శారీ. ఇది సింపుల్గానే బ్లౌజ్ కూడా సింపుల్గానే కుట్టించింది. ఇది మళ్ళీ క్రేప్, ముంగా క్రేప్ శారీ. దీని మీద ఒక్క బ్లౌజు మర్చిపోయాం కుట్టించడం, ఇప్పుడు పట్టుకెళ్ళి ఇచ్చి మళ్ళీ అర్జెంటుగా రేపు పొద్దున్న కల్లా ఇచ్చేయమన్నా. ఇది శారీ క్రేప్, దీని మీదకి ఇలా డిజైనర్ బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఒక బ్లౌజ్ మర్చిపోయాము నేను. ఇంకో శారీకి కూడా సేమ్ ఇటువంటి బ్లౌజే ఇచ్చాడు. ఇంకా సరే అది ఉంది కదా దీని మీద కుట్టించుకోవాలని మా అమ్మ ఇస్తానంటే ఇస్తాను, లేకపోతే ఆ బ్లౌజ్ సరిపెట్టేసుకుంటాను అని అంటుంది మా అమ్మాయి. అలా ఇచ్చాడు. యాక్చువల్లీ ఇది ఒక చీర రష్యన్ సిల్క్, పెద్ద బార్డర్ వచ్చి గ్రీన్ అన్నమాట. దీని మీద కూడా యాక్చువల్లీ ఇదే బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. ఇలా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. ఎన్ని కలర్స్ వచ్చినాయి, ఎన్ని చీరలు అమ్మాను, ఎన్నిసార్లు రీస్టాక్ చేయించాను. ఇవి చాలా బాగుంటాయి శారీస్. ఇట్లా డూప్లికేట్ కూడా రిప్లై రిప్లికా కూడా వచ్చేసినాయి, కానీ ఇవి ఒరిజినల్ రష్యన్ సిల్క్ అనమాట. మన దగ్గర వచ్చి మూడు వేల రెండు వందలు అలా మూడు వేల ఒక వంద అలా పడినాయి శారీస్. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో నేను ఇచ్చాను. కానీ ఇలా బ్లౌజ్ వచ్చింది అనమాట. స్టిచ్చింగ్ దగ్గర ఉంది బ్లౌజు. అందు మా అమ్మాయి ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా ఇలా గ్రీన్ కూడా కుట్టించుకుంది, I neck తోటి కుట్టించుకుంది. I neck ఒకటే, ఇంకేం కాదు, ఇలా కుట్టించు. ఒక బ్లౌజ్ ఇలా కుట్టించుకుంది. దీంట్లో వచ్చిన బ్లౌజ్ దీంట్లో స్టిచ్చింగ్ దగ్గర ఉంది, ఇంక ఒక్క బ్లౌజ్ ఉండిపోయింది. సేమ్ ఇదే శారీ మా అమ్మ మా మనవరాలకి నేను లంగా ఓని కూడా చేయాలి, హాఫ్ శారీ కూడా కుట్టించాను అనమాట. ఇవి శారీస్ మా అమ్మాయి మా మనవరాలకి హాఫ్ శారీ కుట్టించానని చూపించినాను కదా, సేమ్ అదే కలర్లో హాఫ్ శారీ కుట్టించాను. హాఫ్ శారీ కనపడుతుంది. నడానికి కూడా ఇలా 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 పెట్టించాను, చాలా బోర్డర్ కింద పెట్టించి అలా కుట్టించాను. దీని మీదకి మామూలుగా శారీలో అయితే దీని మీదకి opposite colour contrast colour yellow blouse ఇచ్చాడు. అలా ఎల్లో బ్లౌజ్ కాకుండా చీరలో బ్లౌజే కుట్టించేసాను. చీర ఐదు మీటర్లు వస్తుంది కదా, కుట్టించి జాకెట్ ఇలా అంతా చాలా బార్డర్ జాకెట్ వర్క్ ఏమీ చేయించలేదు, ఇలా కుట్టించేసి చేతికి కూడా ఇలా ఇలా చేయించి ఇలా పెద్ద బార్డర్ వేయించేసి సింపుల్గా అనమాట, హెవీగా కాకుండా అనమాట. దీని మీద ఓని మటుకు తీసుకుని ఇలా డబల్ కలర్ డైయింగ్ చేయించి డబల్ కలర్ డైయింగ్ చేయించి ఇలా బొట్టా వచ్చిన ఓని తీసుకుని డబల్ కలర్ డైయింగ్ చేయించాను. ఇదేమో ఇలా లేస్ ఇవన్నీ స్టిచ్చింగ్ ఆల్మోస్ట్ ఇద్దరు కుట్టారు వర్కర్లు, వర్గం వర్కర్లు ఇద్దరునే, స్టిచ్చింగ్ చేసిన వాళ్ళు ఇద్దరునే. పాపం తొందరగా ఇచ్చేయమంటే తొందరగా బాగానే ఇచ్చేసారు. ఇది మా మనవరాలు సేమ్, ఇదిగో మా అమ్మాయి సేమ్, మా అమ్మాయి ఏమో గ్రీను, మా మనవరాలకేమో వైలెట్ కలర్ లంగా కుట్టించాను. ఎలాగ ఎలాగైనా మీరు చేసుకోవచ్చు. ఇవన్నీ పూలు మీకు ఇవే బయట కొనుక్కోవాలంటే ఒక సెట్ పదిహేను వేలు అలా తీసుకుంటారు. మీకు వేసి కుట్టించుకుంటే బాగుంటుంది కదా, ఒక ఐడియా మనం కుట్టించుకున్న సరే స్పెషల్. అలాగే మా అమ్మాయికి జరీ కోటాలో, ఇది మా మనవరాలకి ఇది ఒక లంగా కుట్టించాను. జరీ కోటాకి జామదాని బార్డర్ అనమాట. హైట్ ఉంటుంది మా మనవరాలు, యాక్చువల్లీ ఫార్టీ ఫోర్ సైజ్ అనమాట ఆరు, అందుకని ఇంకా చాలా అలా కుట్టించి కింద కుచ్చేయించాను, నెట్టతో కుచ్చేయించాను. టూ టూ అంగుళాలు రెండు అంగుళాలు అలా కుచ్చేయించి ఇలా కుట్టించుకున్నాను, జరీ కోట అనమాట. దీనికేమో బ్లౌజ్ అంతా ఇలా హెవీగా వర్క్ చేయించి, అంటే పార్టీ వేర్గా కుట్టించాను. అంతా ఫ్రంట్ బ్యాక్ వర్క్ అంతా కూడా ఇలాగ ఫ్రంట్ ఎక్కువ కుట్టించాను, అంటే ఫుల్ వేసుకోవట్లేదు కదా. ఇదేమో నెట్ వచ్చి డబల్ నెట్ వేయించి ఇలా కుట్టించాను చేతులు కింద ఇలా పోసు, ఆడపిల్లలు కదా చిన్నపిల్లలు బాగుంటుందని ఇలా కుట్టించాను. షిమ్మర్ ఓని తీసుకుని ఓనికి కూడా అంతా ఇలా చిన్న ఐదు సిప్స్ అనమాట, ఇలా బుట్టా కింద వేయించి ఇలా లేస్ వేయించి దీని మీద సేమ్ పింక్, కాంట్రాస్ట్ ఏం లేదు, పింక్ పింక్ కానీ వేసుకుంటే చాలా బాగుంది. మొన్న ఇక్కడ పార్టీ అయితే వేసేసింది మా మనవరాలు, చాలా బాగుంది, అందరు చాలా బాగుంది అన్నారు. అంటే నేను మ్యాచింగ్ సెంటర్ కూడా పెట్టాను, లైనింగ్లు ఫాల్స్ అన్నీ మన దగ్గరే ఉంటాయి. మీరు చీర ఆన్లైన్లో కొనుక్కున్నా షాప్కి వచ్చి కొనుక్కున్నా మీరు వేరే మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి మళ్ళీ ఫాలు లైనింగ్ ఇవన్నీ తీసుకునే ఇబ్బంది లేకుండా మీకు ఇక్కడే శారీ, ఇక్కడే ఫాలు, ఇక్కడే దానికి లైనింగ్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. మీకు శ్రీ ఆశ్రిత సిల్క్స్లోనే దొరుకుతాయి. ఇంకా కూడా మంచి మంచి డిజైనర్ బ్లౌజులు కూడా తెద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు దాకా నాకు అదే చెప్పాను కదా, వీడియో చేయడం చాలా గ్యాప్ వచ్చింది కదా, చాలామంది చూడటం మానేస్తున్నారు. అందరూ తప్పకుండా చూసి అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.